హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక చక్కటి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసామండి. ఇదైతే మేము ఈరోజు గణపతులు చూడడానికైతే వెళ్తున్నామండి. నిజంగా ఎన్ని రోజులైంది అసలు, ఐదు రోజులు అవుతుంది మేము పోదామని అనుకుంటున్నాం చూడటానికి. పిల్లలైతే రోజు అడుగుతున్నారు, కానీ వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి సిక్స్ థర్టీ అట్లా అవుతుంది, ఫైవ్ థర్టీ తర్వాత వచ్చి స్నాక్స్ తిని హోంవర్క్లు చేసుకునేసరికి ఎయిట్ థర్టీ అవుతుంది. తింటున్నారు, పడుకుంటున్నారు. ఎక్కడ వెళ్ళడం అసలు వీలు కాలేదు. ఇక రే తెల్లవారితే సండే కాబట్టి మేమైతే హాయిగా ఈరోజు ఇలా రెడీ అయిపోయి గణపతులు చూడడానికి అయితే వెళ్ళిపోయినామండి. మా నాన్న అన్నాడు, ఎంత రాత్రి అయినా సరే మమ్మీ ఇవాళ ఇక గణపతులన్నీ చూసినాకనే వద్దామని అని అన్నాడు. అంతే కదండి పిల్లలకు, మరిగా మనం కూడా అంతే కదా, చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడు గణపతులు చూసడానికి పోదామా అని మేము కూడా మా నాన్నని ఇట్లనే సతాయిస్తుండే. మా నాన్న కూడా ఇక మమ్మల్ని రోజు ఒక సైడు గణపతులు చూపించడానికి తీసుకుపోతున్నాడంట. అప్పుడు మాకు బండి మీదనే అందరం చిన్న చిన్న పిల్లలు, మేము ముగ్గురం అండి. అప్పుడు అందరినీ బండి మీద వేసుకొని తీసుకుపోతుండే. ఇంకా మా నాన్న తీసుకుపోయింది కాకుండా మా అమ్మ కూడా ఈ వాడకట్టోళ్ళు అందరూ ఉంటారు కదా ఆంటీలు, మేమందరం కలిసి కూడా మళ్ళీ నడుచుకుంటూ తిరిగేది. కానీ ఎంతసేపు నడిచినా కూడా అసలు కాళ్ళ నొప్పులే అలింపించకపోయేదండి అప్పుడు, ఎందుకో కానీ. ఇప్పుడైతే ఇట్లా ఏది ఇప్పుడు ఇక కాలానికి తగ్గట్టు మనం కూడా మారాల్సి వస్తుంది. ఇట్లనైతే మేము బయలుదేరిపోయినాం. చూసిర్రు కదా, రోడ్డుకు సైడ్కి కూడా గణపతులు ఉన్నాయి అక్కడక్కడ. మేమైతే ఆ గణపతి ఉన్న దగ్గరల్లా ఆగినామండి. ప్రతి దగ్గర ఆగి చూసి వచ్చేసినాం. కానీ అవన్నీ నేను వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. కొంచెం పెద్ద పెద్ద వినాయకులు ఉన్నాయి కదా, అక్కడ మాత్రం ఆగి షూట్ చేసిన. ఇదైతే మన బైపాస్ రోడ్ మీద ఉన్నటువంటి గోల్డెన్ యూత్ గణపతి అండి. వీళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ఇట్లా పెద్ద వినాయకుడిని అయితే పెడుతున్నారండి. చూసిరా పక్కన ఇట్లా లైవ్ టెలికాస్ట్ కూడా ఉంది. అంటే ముందట ఏం జరుగుతుంది అనేది లైవ్ టెలికాస్ట్ ఇక్కడ నుండే మనం చూడొచ్చు. రోడ్డు ఇది రే టూ వే, కానీ ఒక సైడ్ మొత్తము బ్లాక్ చేసిర్రు. ఎందుకంటే అక్కడ దేవుని ఊరేగింపు జరుగుతుంది. ఆ దేవుని ఊరేగింపు దగ్గర ఆడపిల్లలు కూడా మంచి ఇట్లా కోలాటం వేస్తుర్రు, పాటలు పెట్టిర్రు, డీజే ఫుల్ ఎంజాయ్ అంటే ఎంజాయ్ పూరి మన కన్నుల పండగ అక్కడ. చూసిరా గణపతి ఎట్లా దగ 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 మెరిసిపోతున్నాడో, మొత్తం బంగారు కలర్ అండి. పేరే గోల్డెన్ యూత్ అన్నట్టు. వీళ్ళు ఎప్పుడు ఇక గోల్డ్ కలర్తోనే చేస్తారు, ఇట్లా గోల్డ్ కలరే ఉంటుంది. ఇదే నేను చెప్పిన డ్యాన్సులు ఇవే. చూసిరా పిల్లలైతే ఏం ఎనర్జీ అండి నిజంగా, ఏమన్నా డ్యాన్స్ చేసిరా. మాకైతే పది నిమిషాలు ఉన్నాం అక్కడ, పది నిమిషాలు మొత్తం డ్యాన్స్ చూసుకుంటూనే ఉన్నాం. కొంచెం ముంగటికి వచ్చిన తర్వాత ఇక దేవుంది ఇక్కడ ఊరేగింపు ఉంది. ఊరేగింపు అయిపోయి అంతసేపు ఉన్నామండి మేము అక్కడే. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. హాఫ్ అన్ అవర్ అక్కడే ఉన్నాం మొత్తం చూసుకుంటా. మా అదృష్టం అనుకోవాలి నిజంగా ఇదంతా చూడడము. అదృష్టం ఉంటేనే కదండి మనకు దేనికైనా. ఆ ఊరేగింపు అంతా వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసినాం మనము ఈ గణపతి దగ్గరికి. చూసిరా ఎంత పెద్దగా ఉందో, ఏమో యాభై ఐదు యాభై ఆరు అడుగులు అన్నట్టు గుర్తుందండి, యాభై మూడు కావచ్చు, అంత సరి ఐడియా లేదు. కానీ అక్కడ అందరు అనుకోంగా విన్నాం అంతే. కానీ మస్తు పెద్దగా ఉంది ఈ గణపతి. ఈ ఈ గణపతిని ఇక్కడనే తయారు చేస్తారు. అంటే ఇక్కడే ఇప్పుడు ఇప్పుడు ఎక్కడైతే నిలబెట్టిర్రో అక్కడనే దీన్ని తయారు చేస్తారు అన్నట్టు. మళ్ళీ ఇక్కడనే నిమజ్జనం చేస్తారు అదే ప్లేస్లో, గణపతిని కదిలించారు అన్నట్టు. అది చేత్తోనే చేస్తారు కాబట్టి వాటర్ లాస్ట్ టైం అయితే మా మనీ వెళ్ళిండు నిమజ్జనం టైంలో మొత్తం ఇట్లా వాటర్తోని పెద్ద పెద్ద పైపులు ఉంటాయి కదా, వాటితోని ఇట్లా కరిగిపోయిందని అన్నారు. లోపల మొత్తం పీచుతోని ఇట్లా రెడీ చేసిర్రు. చూసిరా? మీ ఊర్లో ఇట్లా ఫేమస్ ఏదన్నా ఒకటి ఉంటుంది కదా గణపతి, అరే మన ఊర్లో ఇది ఫేమస్ అది ఫేమస్ అని అట్లా ఏమన్నా ఉంటే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. జగిత్యాలలో అయితే ఈసారి ఈ ఇట్లా ఈ టైప్లో పెద్ద పెద్ద ఉండే గణపతులు చాలానే పెట్టిరండి. మేము అన్ని గణపతులు కవర్ చేసినాము. ఇక గణపతులు చూసిన తర్వాత మామూలుగా ఇట్లా రోడ్డు సైడు పిల్లలు ఆడుకునే వస్తువులు ఉంటాయి కదా, అవి కూడా ఇట్లా పెట్టిర్రు. మనం జాతరలో పెట్ జాతరలో చూస్తాం కదా ఇట్లాంటి. మాకైతే చిన్నప్పుడు మా దుబ్బరాజన్న జాతరనే గుర్తుకొచ్చింది. మా చిన్నప్పుడు అయితే మేము గిట్లనే దుబ్బరాజన్న జాతరకు పోయినప్పుడు మా తాతయ్య, మా నానమ్మ, మా పెద్దనాన్న వాళ్ళు ఇట్లా అందరు డబ్బులు ఇచ్చేది. మా నాన్న అందరు డబ్బులు ఇస్తే అవన్నీ జమ చేసుకొని జాతరలో ఏమైనా కొనుక్కునేది అన్నట్టు. ఇక నాకైతే ఇక్కడ చూడంగా అదే గుర్తుకొచ్చింది, జాతర లెక్కనే పెట్టిర్రు ఇక్కడ కూడా. ఇక మనకి ఏముంది ఇక్కడ పిల్లలకి చూడంగానే ఫస్ట్ మా పాప హ్యాండ్ బ్యాగ్ చూసి బాగుంది, అసలు ఏం అనలేదు, బాగుందని కూడా అనలేదు. హ్యాండ్ బ్యాగులు అక్కడ ఎవరో వేరే వాళ్ళు తీసుకుంటుంటే చూసింది అన్నట్టు, కొద్దిసేపు నిలబడి చూసింది. కావన్నా బిడ్డ అని అడిగితే మీ ఇష్టం అని అడిగింది. నిజంగా ఏది కొనిమని అన్నదండి మా పాప అని చెప్పుకున్నాడు కాదు పిల్లల గురించి గొప్పగా, కానీ కొనిమని అయితే ఏదన్నదు. చూసింది, చూస్తే కావాలా బిడ్డ అంటే కొని ఇస్తే కొనియండి మమ్మీ మీ ఇష్టం అని అన్నది. మేము కూడా ఏం బా బేరం చేయలేదు వాళ్ళ దగ్గర, ఎందుకంటే మా వారు చెప్పారు ఇట్లా చిన్న చిన్న వస్తువులు అమ్ముకునే దగ్గర బేరం చేసుడు ఎందుకు, పాపం వాళ్ళకి ఇదే కదా జీవనాధారం అంటే. నేను కూడా అప్పటి నుంచి బేరం చేసుడు బంద్ చేసిన. మరీ వాళ్ళు చెప్పిన కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది తప్ప మేమైతే ఎక్కడ బేరం చేయమండి అట్లా చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర. ఇక అక్కడ హ్యాండ్ బ్యాగ్ కొన్నామా, ఇక మొత్తం ఇంటికి వచ్చేదాకా అది హ్యాండ్ బ్యాగ్ వేసుకునే ఉంది. చూసిర్రా, ప్రతి గణపతి దగ్గర దాని చేతిలో హ్యాండ్ బ్యాగ్ కనిపిస్తుంది మీకు. ఇక్కడ చూసిర్రు కదండి, ఇంతకుముందు ఒక గణపతి చూసిర్రు కదా, అక్కడ ఆడవాళ్ళు అయితే మంచిగా కోలాటం వేస్తున్నారు సాంగ్స్ పెట్టుకొని. ఇక్కడ ఇది ఇంకో గణపతి అండి. ఇక్కడ చూసిర్రా మనకు ఆంజనేయ స్వామి ఇట్లా రూపంలో వినాయకుని పెట్టిర్రు. నెక్స్ట్ వచ్చేసి ఇది బాల గణపతి అండి. ఈ గణపతి అయితే మా పాపకి బాబుకి ఎంత నచ్చిందో నిజంగా. చిన్నపిల్లల మనస్తత్వం అంతే కదండి, దేవుడు వాళ్ళ చిన్న బేబీ రూపంలో ఉండడం చూసి భలే ముద్దుగుంది కదా మమ్మీ గణపతి అని. ఇక అక్కడి నుంచి అయితే మేము ఇదంతా తిరిగి చూసే వరకు రాత్రి పావుతక్కువ పదకొండు పదిన్నరనో అయిందండి. ఇక మా పిల్లలైతే మమ్మీ ఇక బయటనే తినేద్దాం, వీళ్ళు ఏమో వీళ్ళ ఐడియా ఏంటంటే బయటనే తినేసి ఇంకా కూడా రాత్రి ఎంతసేపు అయినా గణపతులు ఇంకా చూడొచ్చు కదా అని వీళ్ళ ఐడియా అన్నట్టు. ఇంటికి పోతే మళ్ళీ మనం ఏమైనా టిఫిన్ చేసినాం అనుకోరు, ఇక మళ్ళీ ఏం పోతామని అంటామని ఇక బయటనే తిందామంటే ఇక తప్పలేదు, మేము కూడా బయటనే తినేసినాము.
ఇక్కడ బటర్ నాన్లు, పన్నీర్ కర్రీ అండ్ మంచూరియా. పాపనైతే మంచూరియా తింటా అన్నది చూసిరా, దానికి మంచూరియా వస్తే బలం కూడా లేదు. మళ్ళీ ఏమన్నా అడిగితే నేను ఆర్మీకి పోతా అంటది. అట్లా ఉంటారు పిల్లలు. పోనీ దానంతగా తిన్నదే గొప్ప. చూసిరా, ఇక్కడైతే మేము ఫుల్గా కడుపు నిండా తినేసినాము. తిన్న తర్వాత మళ్ళీ ఒక గంట రౌండ్ వేసుకున్నాము గణపతులు చూడటానికి. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.